జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెంలో వేంచేసినటువంటి సీతారామచంద్ర స్వామి వారు వారిని దక్షిణ అయోధ్యగా కొలిచి చాలామంది భక్తులు వస్తుంటారు. మనకు రెండు మేజర్ ఫెస్టివల్స్ ఉన్నాయి. అందులో ముక్కోటి, రెండవది శ్రీరామనవమి. శ్రీరామనవమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని అందరు భక్తులు వేచి చూస్తున్నారు. దాని సమయం వచ్చేసింది. మనం ఆల్రెడీ స్వామివారిని పెళ్లి కొడుకుని చేస్తున్నాము. తర్వాత తలంబ్రాలు బియ్యం కలుపుకున్నాము, పసుపు కొట్టుకుని చేసాము. తర్వాత అంటే ఈ నెల రేపు 30వ తారీఖు నుంచి, అంటే మార్చి 30 నుంచి ఏప్రిల్ 12 వరకు బ్రహ్మోత్సవాలు జరుపుకోబోతున్నాము. ఇందులో భాగంగా మనందరికీ తెలుసు, మనకు అంకురార్పణ కూడా ముందే జరిగింది. వీటన్నిటినీ కూడా అంటే రామచంద్ర స్వామి వారి భక్తులందరినీ కూడా దేశ విదేశాల నుంచి కానీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరినీ కూడా ఈ మీడియా ద్వారా కూడా ఆహ్వానిస్తున్నాము. అయితే దీనికి సంబంధించినటువంటి ప్రతి సంవత్సరం వస్తుంది. అయితే ప్రపంచంలోనే భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అంటే చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా మనము గత నెలన్నర రోజుల నుంచి టెండర్స్ పిలవడం దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని కార్యక్రమాలు, అన్ని పనులు ప్రారంభించుకుంటూ వస్తున్నాము. కొన్ని పనులు ఈ నెల 30వ తారీఖు, కొన్ని పనులు 3వ తారీఖు వరకు కూడా పూర్తి చేసుకోబోతున్నాం. దీనికి సంబంధించి కలర్స్ పెయింటింగ్స్ వేసుకోవడం కానీ, ఇల్యూమినేషన్ కూడా మనం ఆల్రెడీ అంటే దేవస్థానానికి పెట్టుకోవడం జరిగింది. మన అనుబంధ ఆలయమైనటువంటి పర్ణశాలలో కూడా 6వ తారీఖు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరుగుతుంది కాబట్టి దానికి కూడా అన్ని ఏర్పాట్లు గావించుకుంటూ ఉన్నాము. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో 2 మీటింగ్స్ కూడా మనం జరుపుకున్నాము. ఆ 2 మీటింగ్స్లలో కూడా కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా అన్ని పనులు కూడా సత్వరంగా పూర్తి చేయాలని వారు ఆదేశించడమైనది. దాని ప్రకారంగా మనం అన్ని కూడా పనులు మొదలుపెట్టుకున్నాము. స్టేడియంలో మీరు చూస్తున్నారు, ఆల్రెడీ మనం బ్యారికేడింగ్ కానీ 26 సెక్టర్లుగా చేసి మనం టికెట్లను కూడా ఒక 15 రోజుల ముందుగానే మనం టికెట్లను కూడా ఆన్లైన్లో పెట్టడం జరిగింది. 75% టికెట్లు. అలాగే బయట కూడా మనం ఫిజికల్గా కూడా టికెట్లు సేల్ చేస్తున్నాము. అలాగే VIP పాసులు వాటన్నిటికి సంబంధించిన అన్ని కూడా అధికారులు చూస్తూ ఉన్నారు. దీనికి అన్నిటికీ కూడా ఏర్పాట్లతో పాటు మనకు దేవాలయంలో కూడా అన్ని వైదిక కార్యక్రమాలన్నీ, పూజలన్నీ కూడా ప్రారంభమవుతున్నాయి. రేపు 30వ తారీఖు నుంచి మనకు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనం ముఖ్యంగా 5వ తారీఖు ఎదుర్కోలు ఉత్సవం, దానికి పెద్ద ఎత్తున భక్తులు వచ్చే అవకాశం ఉంది. అంటే 6,000కు మించి ఉంటారని మేము అనుకుంటున్నాము. అలాగే 5 నుండి 6,000 మంది. అలాగే మనకు 6వ తారీఖు కళ్యాణానికి కూడా మనం పెద్ద ఎత్తున ఏర్పాట్లు గావిస్తున్నాము. దానికి 50 నుండి 60,000 మంది వచ్చే అంచనా ఉందని అనుకుంటున్నాము. దీనికి సంబంధించినటువంటి ప్రసాదం, మహాప్రసాదాన్ని అందించడానికి కూడా మన అన్నదాన చిన్నదైనప్పటికీ కూడా చాలా పెద్ద ఎత్తున వచ్చినా కూడా అందరికీ అందించడానికి మనం స్వాగతిస్తున్నాము. అలాగే మనకు లడ్డూ ప్రసాదం మనం దాదాపుగా 19 కౌంటర్స్ ద్వారా లడ్డూ ప్రసాదాన్ని అందించబోతున్నాము. అలాగే 60 కౌంటర్స్ ద్వారా తలంబ్రాలను కూడా అందించబోతున్నాము. దీనికి సంబంధించి మనం మొత్తంగా 2 నుంచి 2.5 కోట్ల వరకు మనం ఈ అంచనాలు వేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి భక్తుల సంఖ్య అధికంగా ఉంటుంది కాబట్టి కళ్యాణ మండపంలో కూడా మెరుగైన సౌకర్యాలు ఉండాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈసారి కొత్తగా మనం ఇంతకుముందు ఏసీ, కూలర్స్ ఇవన్నీ ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి. దానికి తోడు మిస్ట్ స్ప్రేని కూడా కళ్యాణ మండపం అంతటా కూడా పెట్టడం జరుగుతుంది కూల్గా ఉండడానికి. ఈసారి మనం సీఎం గారు 6వ తారీఖు మరియు 7వ తారీఖు గవర్నర్ గారు వచ్చే అవకాశం ఉన్నందున మనం అన్ని ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఏర్పాట్లు పూర్తి చేసుకుంటూ వారికి ఆహ్వానించడం కూడా జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మనం ఈ ఏదైతే 30వ తారీఖు నుంచి 12 ఏప్రిల్ వరకు అందరూ పెద్ద ఎత్తున భక్తులు కూడా హాజరయ్యి స్వామివారిని దర్శించుకొని చక్కగా దర్శనం చేసుకొని వారి ఆశీర్వాదం పొంది వెళ్ళాలని కోరుతూ జై శ్రీరామ్.